దేవుడి సాక్షిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఘోర అవమానం జరిగింది. రెడ్డి ముఖ్యమంత్రి, రెడ్డి మంత్రులు ఆయన్ను ఘోరంగా అవమానించారు. యాదాద్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, సురేఖ పీటలపై కూర్చుంటే ఉప ముఖ్యమంత్రి భట్టికి పీట లేకపోవడంతో కింద కూర్చున్నారు. భట్టి విక్రమార్క దళితుడు కాబట్టే ఇలా చేశారా అని సోషల్ మీడియాలో నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి గారి భార్య కంటే ఉప ముఖ్యమంత్రి తక్కువనా, మంత్రుల కంటే ఉప ముఖ్యమంత్రి పదవి తక్కువ అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. యాదగిరిగుట్ట ఆలయంలో భట్టి విక్రమార్క గారికి జరిగిన అవమానం పొరపాటున చేసింది కాదు, పథకం ప్రకారం చేసిందే అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. భట్టిని అవమానించడం ఇదే తొలిసారి కాదు. ప్రభుత్వ ప్రకటనలలో కూడా భట్టి ఫోటో తీసేశారు. భట్టి విక్రమార్క ఫోటో వాణిజ్య ప్రకటనలో కనిపించకపోవడం అటు ప్రభుత్వంలో ఇటు పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఉద్దేశపూర్వకంగానే రెడ్డి లీడర్స్ చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా ఆయనకు అవకాశం వస్తే ఇదే రెడ్డి వర్గమంతా ఏకమయ్యారు. చివరికి రేవంత్ని సీఎంని చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి భట్టి చేసిన కృషి అంతా ఇంతా కాదు. పాదయాత్ర చేసి పార్టీని కష్టకాలంలో గట్టెక్కించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెడ్డి నేతలంతా రగిలిపోతున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భట్టి విక్రమార్క చాలా సౌమ్యుడు, వివాదరహితుడు, ప్రతి విషయంలోనూ అవగాహన ఉంటుంది. రేవంత్ భాష ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. ఆయన మాట్లాడే విధానం విపక్షాలే కాదు, సొంత పార్టీ నేతలు కూడా అసహ్యించుకుంటున్నారు. ఇప్పటికైనా రెడ్డి నేతల తీరు మారకపోతే ఊరుకునే ప్రసక్తే లేదని దళిత సంఘాలు హెచ్చరిస్తున్నాయి.